నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు రెండు రకాల జ్యూసుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఉపవాసాలు చేసినప్పుడు కటిక ఉపవాసాలు చేయకూడదు, ఏదైనా తీసుకోవాలి అంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఇదొక్క గ్లాస్ తీసుకోండి, చాలా ఎనర్జీ వస్తుంది. ఇంక ఏది కూడా తీసుకోవాల్సిన పని ఉండదు, చేసుకోవడానికి కూడా ఎక్కువ కష్టపడక్కర్లేదు. ముందుగా oats banana smoothie కోసం
బౌల్ని తీసుకుని దాంట్లోకి అరకప్పు దాకా కూడా ఓట్స్ని తీసుకోండి. ఈ ఓట్స్ రోల్డ్ ఓట్స్ అండి, దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఓట్స్ ములిగేంత వరకు కూడా వాటర్ని పోసుకుని జస్ట్ ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు కూడా పక్కకు పెట్టుకోండి. ఎక్కువ పోయొద్దు, ఇలా చూపించే విధంగా పోసుకుంటే సరిపోతుంది. మరొక బౌల్ని తీసుకుని దాంట్లోకి రెండు టీ స్పూన్ల వాటర్మెలన్ సీడ్స్ని వేసుకోండి. అదేనండి పుచ్చిపప్పు, ఇది కిడ్నీకి హార్ట్కి చాలా మంచిది. అలానే దీంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకోండి, అంటే పొద్దుతిరుగుడు గింజలు. దీంట్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది, విటమిన్ ఈ అండ్ జింక్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే దీంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా పంప్కిన్ సీడ్స్ని వేసుకోండి, అంటే గుమ్మడి గింజల్ని. దీంట్లో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి, అలానే ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. అలానే దీంట్లోకి రెండు టీ స్పూన్లంతా జీడిపప్పును కూడా వేసుకుని కొద్దిగా మాత్రమే వాటర్ని పోసుకుని వీటిని కూడా ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. అలానే మరొక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక తొమ్మిది లేదా పది ఖర్జూరాల్ని గింజలు తీసేసి దీంట్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ని పోసుకుని నానబెట్టుకోండి. ఇది స్వీట్నర్ లాగా యూజ్ అవుతుంది. అలానే ఈ బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. దాంతోపాటు దీంట్లో చాలా ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. నేను ఆల్రెడీ నైట్ ఒక పది బాదం పప్పులు, మూడు వాల్నట్స్, అలానే ఒక ఎనిమిది పిస్తాలను కూడా వాటర్లో నానబెట్టుకుని ఉంచేసుకున్నానండి. మిగతావి నానబెట్టిన వాటర్ ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇలా బాదం, పిస్తా, వాల్నట్ వాటర్ ఏదైతే ఉంటుందో దాన్ని అస్సలు వాడుకోకూడదు. సో వీటిని మరొక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఫ్రెష్ వాటర్ని పోసుకుని వీటికున్న తొక్కంతా కూడా రిమూవ్ చేసేసుకోండి. మీకు టైం లేదు, మార్నింగే నానబెట్టుకోవాలి ఇవన్నీ అనుకుంటే కనుక అప్పుడు వేడి నీళ్ళలో పోసుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకుని ఒలిచిపెట్టుకున్న బాదం, పిస్తా, వాల్నట్స్, అలానే నానబెట్టుకున్న కాజు, మిగతా సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటర్తో సహా వేసేసుకుని ముందు వీటిని కచ్చాబచ్చాగా అంటే ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మూడు పెద్ద అరటిపళ్ళు తీసుకుని వాటిని చూపిస్తున్న విధంగా ఇలా ఇరుచుకుని వేసేసుకోండి. బాగా మగ్గిన అరటిపండు తీసుకుంటే దీని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఓట్స్, అలానే ముందుగా నానబెట్టుకున్న ఖర్జూరాలు వాటర్తో సహా వేసేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది అండి. మనం నానబెట్టిన వాటర్తోనే ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇంతేనండి, ఇంత సింపుల్గా ఓట్స్ స్మూతీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఇంకొక జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి.
ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక పావు కప్ కన్నా కొంచెం ఎక్కువ పల్లీలు వేసుకోండి. ఇక్కడ నేను దోశలతో దోసెడు ఫుల్గా వేసి నెక్స్ట్ the half వరకు కూడా వేసానండి. పల్లీలు పిల్లలకి చాలా చాలా మంచిది. దీంట్లో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. ఇది మంచి ఇమ్యూనిటీని ఇస్తుంది. అలానే ఇది తినడం వల్ల మెమొరీ బూస్టింగ్ కూడా బాగా అవుతుంది. ఎగ్జామ్స్ టైంలో అయితే ఈ షేక్ చాలా మంచిది పిల్లలకి. పల్లీల్ని శుభ్రంగా సిమ్లో మాత్రమే పెట్టుకుని దోరగా అయ్యేంత వరకు వేయించుకుని ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా తొక్కల్ని తీసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి ఒక చిన్న కొబ్బరికాయని తీసుకున్నానండి. దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. దాంట్లో ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసుకున్నాను. కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుని జస్ట్ పావు కప్ కన్నా కొద్దిగా ఎక్కువ, అరకప్ కన్నా తక్కువ వాటర్ని పోసుకోండి. జస్ట్ ముక్కలు ములిగేంత వరకు కూడా పోసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి ఒక స్ట్రైనర్ని పెట్టుకుని దానిపైన ఒక కాటన్ క్లాత్ని పెట్టుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసుకుని దీన్ని గట్టిగా పిండుకుంటే మనకి కొబ్బరి పాలు వచ్చేస్తాయి. కొబ్బరి పాల్లో ఫ్యాట్ ఉంటుంది, ఐరన్, మెగ్నీషియం, పొటాషియం లాంటివి ఉంటాయి. ఇది హార్ట్ హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. మంచి ఎనర్జీని ఇస్తుంది. అలానే ఇది కూడా మంచి ఇమ్యూనిటీని కూడా ఇస్తుంది అనమాట. ఇవే కాదు, చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయండి కొబ్బరి పాల్లో. బిర్యానీ లాంటి వాటికైతే రెండోసారి కూడా నీళ్లు పోసుకుని మళ్ళీ మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. కానీ మనం ఇక్కడ మిల్క్ షేక్ చేస్తున్నాం కాబట్టి పాలు చిక్కగానే ఉంటే బాగుంటుంది కాబట్టి రెండోసారి జస్ట్ పావు కప్ కన్నా తక్కువ నీళ్లు మాత్రమే పోసుకుని మరొకసారి పిండేసుకోండి. మీరు ఇక్కడ గమనిస్తే గనక ముందు ఎంత చిక్కగా వచ్చిన పాలు ఇప్పుడు పలచగా వస్తాయి కాబట్టి రెండోసారి ఎక్కువ నీళ్లు పోసుకోవద్దు. ఈ విధంగా కొబ్బరి పాలని కూడా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకుని తొక్క తీసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకోండి. అలానే దీంట్లోకి రెండు అరటిపళ్ళు కూడా వేసుకోండి. అరటిపళ్ళు అనే కాదు, మీకు కావాల్సిన ఫ్రూట్స్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. మస్క్ మెలాన్, యాపిల్, పపాయ లాంటివి ఏవైనా వేసుకోవచ్చు. స్వీట్గా ఉన్న ఫ్రూట్స్ని వేసుకుంటే మిల్క్ షేక్ బాగుంటుంది అనమాట. ఇక్కడ నేనైతే అరటిపళ్ళు మాత్రమే వేస్తున్నానండి, రెండు వేసుకున్నాను. అలానే దీంట్లోకి రెండు టీ స్పూన్లంతా తేనె కూడా వేస్తున్నాను. మనం తీసుకున్న ఫ్రూట్ టేస్ట్ బట్టి తేనెను అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ముందు దీంట్లో నీళ్లు కానీ పాలు కానీ ఏమీ పోయకుండా మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా క్రీమ్ లాగా రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పాలన్నిటిని కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి మిల్క్ షేక్ రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ పూర్తిగా మనం కొబ్బరి పాలు తీసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
అంతేనండి, ఇంత సింపుల్గా హై ప్రోటీన్ మిల్క్ షేక్ని తయారు చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఇవ్వచ్చు. వారానికి రెండు సార్లు తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.